Kaju tomato curry బయట హోటల్లో తిన్నప్పుడు ఏ రుచితో ఉంటుందో అదే రుచితో ఇంట్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇది వచ్చేసి చపాతీతో పాటు అన్నంలో కూడా బాగుంటుంది. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు గనక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ప్యాన్లోకి రెండున్నర స్పూన్ల నూనెను వేసుకోండి. దీనిలోకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఇది కాస్త వేగిన తర్వాత రెండు ఉల్లిపాయల సన్నటి తరుగును వేసుకుని వేయించుకోవాలి. ఇది వచ్చేసి మనకు రంగు మారేంత వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రంగు మారిన తర్వాత దీనిలోకి మూడు ఎండుమిరపకాయలను చిన్న ముక్కలుగా చేసుకుని వీటిల్ని వేసుకోవాలి. మరొక అర నిమిషం వేయించుకుని దీనిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు కప్పు జీడిపప్పును వేసుకోవాలి. ఈ కూర చేసుకోవటానికి జీడిపప్పు గుళ్ళైతే రుచి బాగుంటుందండి. ఇలా ఈ మొత్తాన్ని కలుపుకుంటూ సన్నని మంట మీద నిదానంగా వేయించుకోవాలి. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ రంగు మారటంతో పాటుగా వేసుకున్న జీడిపప్పు కూడా కొద్దిగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే జీడిపప్పు మనం తినేటప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత దీనిలోకి మూడు టొమాటోలను మిక్సీ పట్టుకుని ఈ పేస్ట్ను వేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలానే సన్నని మంటపైనే ఉంచుకుని మూత పెట్టేసి ఈ tomato పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా అవసరమైనప్పుడల్లా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ tomato వచ్చేసి మనకు పచ్చివాసన పోయి మంచిగా వేగేటప్పటికి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా నూనె పైకి తేలుతూ కనిపిస్తుంది. అప్పుడు దీనిలోకి రుచికి తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. దీంతో పాటుగా పావు స్పూన్ గరం మసాలా, అర స్పూన్ జీలకర్ర పొడి, ముప్పావు స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. ఇలా వేసుకున్న పొడులతో పాటు ఉప్పు కారం కూడా ఈ మొత్తానికి బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అర నిమిషం పాటు ఇలానే సన్నని మంట పైన మగ్గనివ్వండి. మూత తీసి ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి రెండు టొమాటోలను కాస్త పెద్ద ముక్కలుగా కోసుకుని ఈ tomato ముక్కలను వేసుకోవాలి. ఈ టొమాటోలు వేసుకున్న తర్వాత మరొకసారి కలిసేలాగా కలుపుకుని ఇలానే సన్నని మంట మీద ఒక రెండు మూడు నిమిషాల పాటు అవసరమైనప్పుడల్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ టొమాటోలు వచ్చేసి మరీ మెత్తగా గుజ్జులాగా అయిపోకూడదు. కాస్త ఉడికి ఈ tomato ముక్కొచ్చేసి మనకు కొద్దిగా మెత్తపడాలి. అలా వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత దీనిలోకి ముప్పావు గ్లాసు నీళ్లను వేసుకోండి. నీళ్లు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ నీళ్లు ఎగిరి కూర దగ్గర పడేంత వరకు కూడా మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి.
వేసుకున్న నీళ్లు ఎగిరి కూర దగ్గర పట్టడం మొదలైనప్పుడు మంటను పూర్తిగా తగ్గించేసి సన్నని మంటపైకు పెట్టుకోండి. తర్వాత దీనిలోకి సన్నగా తరిగిన కొత్తిమీర తరుగుతో పాటు ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా వేసుకుని ఈ మొత్తాన్ని కలిసేలాగా కలుపుకోండి. నెయ్యి వేయటం వలన ఈ కూరకు మరింత రుచి వస్తుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అర నిమిషం పాటు సన్నని మంట మీద కాస్త మగ్గనివ్వండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే kaju టమాటో కర్రీ మనకు తయారైపోతుంది. ఇది చేసుకోవటానికి ఎక్కువ సమయం కూడా పట్టదు, రుచి చాలా బాగుంటుంది. మరి ఈ వీడియోలో చెప్పిన kaju టమాటో కర్రీ తయారీ విధానం మీకు నచ్చిందా? అయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.